మొత్తానికే సార్ మీరు వచ్చి సక్సెస్ సాధించాక పది సినిమాలు అనంగానే రెమ్యూనరేషన్ అమాంతం పెంచేశారా?
లేదండి. మా పీరియడ్‌లో పెంచుడు గించుడు లేదండి అసలు. మా
సినిమాకని ఇచ్చేవారా? డ- కాల్ షీట్లు ఇచ్చేవారా సార్? ఆ రోజుల్లో సినిమాకే గదా!
స- స- లేదండి. కాల్ షీట్సే.
హ్మ్.
ఐదు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, పన్నెండు రోజులు అట్లా ఉండేది. ఇక కొన్ని మధ్యలో చిలక్కొట్టుడు క్యారెక్టర్‌లు కొన్ని ఉండేది. వన్ డే, టూ డేసు ఆహ్, అయి డే పర్ డే ఇంతని మొదలైనయి.
హ్మ్.
మేము ఏనాడు నేను గాని, నా తోటి వాళ్ళు గాని ఇ- ఇంత తీసుకుంటా, ఇంతిస్తేనే వస్తా అని మేమెప్పుడూ అనలేదండి.
హ్మ్.
నా రేట్ ఇంతని నేనెప్పుడు అనలేదండి. ఇప్పుడు మా అల్లు మా అల్లుడు అంత పెద్ద హిట్ అయిన సాంగ్.
హుహు. అవును.
ఆ మరుసటి సి- సినిమాలోనే వితిన్ బో- బో- చిరంజీవి గారు గూడా నన్ను పిలిచి సినిమా సూపర్ హిట్ అట. నీ పాటతో హిట్ అట బాబుమోహన్ తెలుసా అంటే, ఏ నాకు తెలీదన్న అన్నా. నేను ఆయన ఆయన షూటింగ్‌లో ఉన్నారు రిలీజ్ అయ్యి.
హ్మ్.